ప్రతి ఒక్క లబ్ధిదారికి కూడా మేము ఇక్కడ కూర్చున్న 4 గంటల తర్వాత 5 తర్వాత ఇళ్ళకెళ్ళి లబ్ధిదారుని అందరినీ కూడగట్టుకుని మేము మీటింగ్ పెట్టి మా సమస్య ఇది, మనందరం కూడా మంచి ఆహారం అందించాలి, మన ఐసిడిఎస్ని నిర్వీర్యం చేయాలని చెప్పి ఒక్కొక్క సెంటర్ 4 సెంటర్లు కలిపి ఒక సెంటర్ చేయటం, మంచి ఫుడ్, నాణ్యమైన ఫుడ్ని ఇవ్వమని మేము కోరుతున్నాము. అలా మెర్జి చేయొద్దని, మాకు కనీస వేతనం 26,000 అంటే 11,500 రూపాయలు ఈరోజు శాలరీ ఇస్తున్నారు సార్. అంటే ఇవాళ కూరగాయలు కానీ నిత్యావసర వస్తువులు కానీ ఎంత మరి ఆకాశాన్ని అంటినాయో అర్థమవుతుంది సార్. మేము 250 రూపాయల నుంచి 11,500 వరకు వచ్చామంటే మా యొక్క యూనిటీ అనేది, మా యొక్క బలం అనేది, మా వెనకాల ఒక శక్తి సిఐటి ఉందనే అండదండతోనే మేము ముందుకు వెళ్ళగలుగుతున్నాము. అదే దీక్షతో మా సమస్యలు కానీ మరి మాకున్న డిమాండ్స్ని కానీ అదే స్ఫూర్తితో ముందుకెళ్తాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనకడుగు వేయం సార్. అది సాధించుకునే వరకు కూడా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తాము. లబ్ధిదారులందరినీ కూడా మా వెనకాల కూడగట్టుకుంటాం సార్. ఎవరు కూడా వ్యతిరేకం కాకుండా ఉండాలి. మా సమస్యలు వాళ్ళ ద్వారానే తేలాలని.
ఏమంటున్నారంటే ఇది పొలిటికల్ కలర్ అది ఏదో వాళ్ళు రాజకీయ ప్రలోభాలకు లోబడి రాజకీయ ప్రేరితంగా చేస్తున్న దీక్షల కింద ప్రభుత్వం దీన్ని చేయాలని చూస్తున్నటువంటి మాత్రం చాలా ఖండించవలసిన విషయం. వీళ్ళు పడుతున్నటువంటి పాటలు మనందరం కళ్ళారా చూస్తున్నాం. ప్రభుత్వం అంటే వాళ్ళు ఏసీ గదుల్లో కూర్చుని వాళ్ళకి తెలియదు. మరి అంగన్వాడీలో టీచర్స్ కానీ, వాళ్ళు అంగన్వాడీలో పనిచేసే ఇతర సిబ్బంది కానీ, మరి మనం గ్రామాల్లో చూస్తున్నాం మన పిల్లల్ని కానీ వాళ్ళని కానీ మరి వాళ్ళు చేస్తున్న సర్వీసు ఒక అంగన్వాడీ సర్వీసు ప్రభుత్వం అనేదే కాకుండా మరి వాళ్ళు చాలా విస్తృతంగా కరోనా సమయంలో కూడా వాళ్ళు ఇచ్చినటువంటి సపోర్ట్ కానీ, వాళ్ళు ఇచ్చినటువంటి సహాయం ఏదైతే వాళ్ళు ప్రాణాలను సైతం తెగించి మరి అందరికీ ఇంటింటికి అందించాల్సిన ప్రతి వస్తువుని అందిస్తున్నారు. ఈరోజు బాలింతలు మరి బిడ్డలతో ఉన్నారు ఇంటి దగ్గర సుఖంగా. అలాగే పిల్లల్ని చదివించే విషయంలో మరి వాళ్ళకి మన ఇంటికంటే కూడా ఎంతో బలమైనటువంటి పౌష్టికరమైన ఆహారాన్ని అందించే విషయంలో కూడా మరి వాళ్ళ సొంత బిడ్డల్ని వాళ్ళ కుటుంబాలను కూడా వదిలేసి మరి వాళ్ళు ఉద్యోగం కోసం బాధ్యత కోసం వాళ్ళు పాటుపడటం మనందరం చూస్తున్నాం.
కాకపోతే ఏంటంటే వాళ్ళు చేస్తున్నటువంటి ధర్నాలో న్యాయం ఉంది. ఎందుకంటే ఏసీ గదుల్లో కూర్చుని ఊరికనే ఆ రూట్ బస్సు ఎటు వెళ్ళాలి, ఈ రూట్ ట్రైన్ ఎటు వెళ్ళాలి, లేకుంటే అక్కడ వంతెన ఎలా ఉంది ఏంటని చెప్పి వాళ్ళు అక్కడ ఉండి తీసుకునే నిర్ణయాలు తీసుకునే అధికారులకేమో లక్షల్లో లక్షల్లో వాళ్ళు జీతాలు ఇస్తుంటారు. ప్రజల్లో ఉండి ప్రజల్లో మమేకమయ్యి ప్రజలతో ఉండి 24 గంటలు పనిచేస్తూ మరి వాళ్ళు చేస్తున్నటువంటి పనిని వీళ్ళు సేవగా తీసుకున్నారు. నిజంగా వీళ్ళు బాధ్యతగా సేవగా తీసుకున్నారు. అదే కనుక ఉద్యోగంగా తీసుకున్నట్టయితే మరి మన ఉద్యోగస్తులు మనం కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లో చూస్తుంటాం, వెళ్ళేదన్నా ఒక కాగితం అడిగితే కనీసం సమాధానం కూడా చెప్పరు, ఎందుకు వచ్చావు ఏంటని కూడా అనరు. కానీ అంగన్వాడీల విషయంలో ఇంతవరకు ఎక్కడా కూడా ఎలాంటి రిమార్క్ కానీ, అంగన్వాడీలు అవినీతి పాల్పడ్డారని కానీ, లేకుంటే పిల్లలు పెట్టి వాళ్ళు తినేశారని కానీ, లేకుంటే వాళ్ళు ఈ సర్వీసెస్ సరిగ్గా చేయలేదని కానీ ఎక్కడ వాళ్ళకి ఇంతవరకు అంగన్వాడీ స్టేట్లో కూడా ఎక్కడ చిన్న రిమార్క్ కూడా లేదు. కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కనీస వేతనాన్ని వాళ్ళు అడుగుతూ ధర్మబద్ధంగా అడుగుతున్నారు. ఈ ధర్మపక్షంగా వాళ్ళు అడిగినటువంటి కనీస వేతనాన్ని వెంటనే ఇవ్వాలని వాళ్ళ తరపున ప్రభుత్వాన్ని మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. అలాగే చాలా డిపార్ట్మెంట్లలో రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉన్నట్టుగానే వాళ్ళకు కూడా దీన్ని ప్రభుత్వంలో ఒక భాగంగా వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి, ప్రభుత్వానికి ఆంతరంగికంగా ఎన్నో సేవలు వాళ్ళు అందిస్తున్నారు కాబట్టి వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా అందించడంలో ఎలాంటి తప్పు లేదని మేము భావిస్తున్నాం. కాబట్టి వాళ్ళ కోరినటువంటి ధర్మబద్ధమైనటువంటి ఈ విషయాల్లో ప్రభుత్వం వెంటనే దిగి వచ్చి వాళ్ళ యొక్క కోరికలు తీర్చి వాళ్ళ యొక్క డిమాండ్స్ని నెరవేర్చాలని చెప్పేసి మేము సభాముఖంగా డిమాండ్ చేస్తూ మేము కూడా వాళ్ళకి మా సంఘీభావం తెలియపరుస్తున్నాం. ఎవరైనా మాట్లాడతారా? సరే, విషయం ఏంటంటే మేము ఇప్పుడు చేస్తున్న ధర్నా కూడా మీ ద్వారా కూడా ప్రజల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము చేస్తున్న ధర్నా మా న్యాయవాదులు మాత్రం కోసం మాత్రం కాదు. ఇది అర్ధరాత్రి చీకట్లో తయారు చేసినట్టు ఒక చీకటి చట్టాన్ని దాన్ని తయారు చేసి ప్రజల మీద.